అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, పీఆర్సీపై త్వరలోనే నిర్ణయం, అధికారిక ప్రకటన, కీలక ఆదేశాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులకి సంబంధించి, ముఖ్యంగా విద్యుత్ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీపై త్వరలో నిర్ణయం. విద్యుత్ ఉద్యోగుల పీఆర్సీని వివిధ దశల్లో ఉందని, ఈ ఈ అంశంపై త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. విజయవాడ వెన్యూ కన్వెన్షన్ హాల్లో విద్యుత్ ఉద్యోగుల రెండు వేల ఇరవై ఐదు డైరీని ఆయన మంగళవారం ఆవిష్కరించగా క్యాలెండర్ను ఏపీ జెన్కో ఎండీ కేవీఎన్ శ్రీ చక్రధర్ బాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యుత్ శాఖలో ఇంజనీర్లు సంస్థ మనుగడ కోసం రాత్రింబవళ్లు పనిచేస్తున్నారని వారి సేవలను కొనియాడారు. సో అయితే సిబ్బంది కొరత అయితే ఉందండి, వాటిని అధిగమించేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే ప్రతి ఏడాది పవర్ సెక్టర్లో ఆరు నుంచి ఏడు శాతం పెరుగుదల కనిపిస్తుందని, రాష్ట్రంలో ముప్పై గిగావాట్స్ ఉత్పత్తి చేసేలా కృషి చేయాల్సిన అవసరం అయితే ఉందని చెప్పారు. ఇక విద్యుత్ రంగం ప్రభుత్వ రంగంలోనే ఉంటేనే ప్రజలకు మేలు అని పేర్కొన్నారు. సో ఖచ్చితంగా ముఖ్యమంత్రిపై త్వరలోనే నిర్ణయం తీసుకుని ఉద్యోగులకు మంచి అంశాన్ని ప్రకటిస్తామని చెప్పేసి అంటున్నారు. సో మంచి డిసిషన్ అయితే తీసుకునే అవకాశం ఉందండి. అయితే ఈ పీఆర్సీ అనేది వివిధ దశల్లో అయితే ఉందండి. సో దీనికి సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుని ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క కొత్త పీఆర్సీని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేసింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. Thanks for watching. Have a nice day.